తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనములు. ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. తండ్రి అయిన దేవుని యొక్క రాజ్యం యొక్క వాతావరణం గురించి మనందరము చూడబోతున్నాం. ఇది ఎంతో అద్భుతము, ఆశ్చర్యముగా ఉండబోతుంది. ఇది స్పష్టంగా యెషయా గ్రంథము 11వ అధ్యాయము 6వ వచనం నుండి చూసినట్లయితే మనకు కనబడుతుంది. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడియు కూడుకొనగా బాలుడు వాటిని తోలును. ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొనును. ఎద్దు మేయినట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగపాము పుట్ట యొద్ద ఆట్లాడును. మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉన్నది. చూశారు కదండి, దేవుని రాజ్యం యొక్క వాతావరణం ఎంత ఔన్నత్యం కలిగినదో, ఎంత గొప్పగా ఉన్నదో చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఇది జరిగిన వాస్తవాలే. తోడేళ్ళు వంటి స్వభావాలు కలిగిన, చిరుతపులి వంటి స్వభావాలు కలిగిన, గొర్రె పిల్ల వంటి స్వభావం కలిగిన వారుగా, అలాంటి సహవాస సంబంధాలు కలిగిన రాజ్యంగా ఉంటారు ప్రజలైన వారు. ఎంత ఎలాంటి వారైనప్పటికీ కూడా క్రీస్తు యొక్క ప్రేమ మారుస్తుందండి. పౌలు మొదటి సౌలుగా ఉన్నవాడు, సంఘాన్ని హింసించడమే తనకు ప్రాణాధారంగా పెట్టుకున్న వ్యక్తి చివరికి ఎలా మారిపోయాడో తెలుసు కదా. అందరూ యూదులు కానీ, సమాజం కానీ, అన్యులు కానీ అతన్ని హింసిస్తున్నప్పటికీ కూడా, రాళ్ళతో కొట్టినప్పటికీ కూడా ఒక్క మాట మాట్లాడకుండా క్రీస్తు ప్రేమ తనలో ఉన్నట్టుగా కనపరిచాడు. స్టెఫను ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది క్రూరంగా మొదట వ్యవహరించినప్పటికీ కూడా క్రీస్తు రాజ్యంలో ప్రవేశించినప్పుడు ఆ వాతావరణానికి వారు మారిపోయారన్నమాట. నూతన స్వభావం వాళ్ళు పుట్టింది, తగ్గింపు స్వభావం కలిగింది. బాలుడు చెప్పినప్పటికీ బాలుడు వారిని తోలును, కొదమ సింహం అయినప్పటికీ కూడా పెంచబడిన కోడి బాలుడు తోలును అంటే చిన్న పిల్లవాడి మాట కూడా వింటారనమాట దేవుని రాజ్యంలో. ఇది గొప్ప వాతావరణం నిజంగా. ఇది అనుభవించిన వారికే తెలుస్తుంది దీంట్లో ఉన్న ప్రేమ. దీంట్లో కక్షలు ఉండవు, భేదాలు ఉండవు, స్వార్థాలు ఉండవు, విభేదాలు ఉండవు. అందరు సహోదరుని సహోదర బాంధవ్యమే.
క్రీస్తు రక్తంతో కడగబడ్డం, రక్త సంబంధం అనే బాంధవ్యం తప్ప మరొకటి ఏమీ ఉండదు. కాబట్టి ఏ హాని చేయదు. పాములు కూడా, పాము లాంటి స్వభావం, దాన్ని పాముని ఏమి చేయకపోయినా కాటేస్తది. అలాంటిది మిడునాగును తన కంటి గుడ్డును ముట్టినప్పటికీ కూడా ఏమీ హాని చేయట్లేదంట. ఎంత గొప్ప రాజ్యం అండి ఇది. అందరికీ ఒకటే ఆహారం. ముందు సింహం వేటాడి జంతువులను తినేది. ఇక్కడికి వచ్చిన గడ్డి తింటుంది నోరు మూసుకుని. ఇక్కడ ఒకటే ఆహారం, వాక్యమనే పాలన అపేక్షిస్తారనమాట. ఒకటే ఆహారం అందరికీ కూడా. కాబట్టి ఇది పరిశుద్ధ పర్వతం, ఇది ప్రభు సంఘము, దేవుని రాజ్య వాతావరణం. క్రీస్తు తన రక్తంతో కొన్న జనాంగమే ప్రభు యొక్క సంఘమై ఉన్నారు. ఇక్కడ దేవుని జ్ఞానంతో నిండి ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి గొప్ప రాజ్యంలో మనం పరలోకం వెళ్ళడానికి నిశ్చయింపబడిన వారు. ఇక్కడే పరలోక రాజ్య వాతావరణాన్ని అనుభవించవలసిన వారమే. పరలోకంలో శాంతి, సమాధానం, ప్రేమతో నిండి ఉన్నది. ఆ ప్రేమ, శాంతి, సమాధానాల యొక్క బాంధవ్యాలు ఇక్కడే అనుభవించవలసి ఉంటుంది. ఇక్కడే కులం అంటూ, మతం అంటూ, నేనంటే నేను గొప్ప అంటూ ఒకే గ్రంథం పట్టుకుని ఎంతకాలం ఇలాగ మనుషుల మధ్యలో విభేదాలు పుట్టించుకుంటాం? అది దేవుని రాజ్య వాతావరణం కాదు. అలాంటి వాటిలో దేవుని యొక్క సంబంధాలు ఉండవు. సహృదయాలతో అందరూ గ్రహించవలసిందని ప్రేమపూర్వకంగా తెలియజేస్తాం. అందరికీ వందనములు.